వేసవి కాలం వచ్చిందంటే చాలు మద్యం ప్రియులు బీర్లను అధికంగా సేవిస్తారన్న విషయం అందరికీ తెలిసిందే. ఎర్రని ఎండలో చల్లని బీరు తాగితే వచ్చే మజాయే వేరని చెప్పి మద్యం ప్రియులు బీర్లను తాగుతుంటారు. అయితే ఆరోగ్యపరంగా చూస్తే మోతాదులో బీరు తాగితే లాభాలే పొందవచ్చు. కానీ అతిగా మాత్రం దీన్ని సేవిస్తే లాభాలు కలగకపోగా నష్టాలు కలుగుతాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. బీర్ ప్రపంచవ్యాప్తంగా చాలా పాపులర్ అయిన ఆల్కహాలిక్ బెవరేజెస్గా ప్రసిద్ధి చెందింది. బీర్ తాగడం వల్ల పలు లాభాలు ఉంటాయని కొందరు ఆరోగ్య నిపుణులు అంటున్నారు. బీర్ను సేవిస్తే శరీరంలోని వ్యర్థాలు, టాక్సిన్లు బయటకు పోతాయి. శరీరం అంతర్గతంగా క్లీన్ అవుతుంది. అలాగే కిడ్నీ స్టోన్స్ కూడా కరిగిపోతాయి. బీర్ వల్ల అందానికి కూడా ప్రయోజనం కలుగుతుంది. బీర్ను కొందరు చర్మానికి నేరుగా అప్లై చేస్తారు. దీంతో ముఖంలో కాంతి మెరుగవుతుంది. కొందరు జుట్టుకు కూడా అప్లై చేస్తారు. ఇది శిరోజాలను కాంతివంతంగా మారుస్తుంది. బీర్ను అధికంగా సేవిస్తే శరీరానికి హాని కలుగుతుంది. ముఖ్యంగా బరువు పెరుగుతారు, లివర్ చెడిపోతుంది. కాబట్టి మితంగా తీసుకోవాలని సూచిస్తున్నారు. వారానికి రెండుసార్లు ఒక గ్లాసు చొప్పున బీర్ తాగవచ్చని ఆరోగ్య నిపుణుల అభిప్రాయం. ఇంతకు మించితే దుష్పరిణామాలు ఎదురవుతాయని అంటున్నారు. కొందరు మాంసాన్ని మ్యారినేట్ చేసేందుకు బీరును కూడా ఉపయోగిస్తారు. దీంతో ముక్కలు టేస్టీగా ఉండడమే కాదు, మెత్తగా కూడా ఉడుకుతాయి. కడుపు నొప్పిగా ఉన్నప్పుడు ఒక బీర్ తాగితే పోతుందట. బీర్ సహజంగానే కార్బోనేటెడ్ డ్రింక్ కనుక పొట్టలో ఏర్పడే అసౌకర్యాన్ని కూడా తగ్గిస్తుంది. గ్యాస్, అల్సర్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ చిట్కా ప్రయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రాన్ని బీరులో ముంచి ఆ వస్త్రంతో బంగారు నగలను తుడిస్తే అవి తలతలా మెరిసిపోతాయి. చర్మాన్ని మృదువుగా ఉంచడంలోనూ బీర్ పనిచేస్తుంది. బీర్ను స్నానం చేసి నీటిలో కాస్త పోసి స్నానం చేస్తే చర్మం మంచి నిగారింపును సొంతం చేసుకుంటుంది. రొయ్యల్ని వండేటప్పుడు కాస్త బీరు చల్లితే కూడా కూర రుచిగా ఉంటుందట. బీరు చల్లిన తర్వాత ఏ కూరనైనా సరే అతిగా ఉడికించకూడదు, లేదంటే చిదురు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక శిరోజాలకి, చర్మానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. బీర్ వల్ల శిరోజాలకు కూడా ఎంతో మేలు జరుగుతుంది. దీన్ని జుట్టుకు అప్లై చేస్తే మంచి కండిషనర్గా పనిచేస్తుంది. బీరు తాగితే చర్మం తేమగా మారుతుంది, మృదువుగా ఉంటుంది, చర్మకాంతి పెరుగుతుంది. అధిక వేడి వల్ల చర్మం రక్షించబడుతుంది. కొన్ని దేశాలకు చెందిన వారు తరచూ బీర్ బాత్ చేస్తుంటారు. బీర్తో స్నానం చేయడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుందని నమ్ముతారు. బీర్ను సేవిస్తే చర్మం పిహెచ్ విలువ సరైన స్థితిలో ఉంటుంది. దీంతో చర్మం నిగారింపును సొంతం చేసుకుంటుంది. బీరు వల్ల వయస్సు మీద పడడం కనబడదు. వృద్ధాప్య ఛాయలను బీర్ కనిపించనివ్వదు. బీర్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్య ముడతలను తగ్గిస్తాయి. చర్మం వాపులకు గురి కాకుండా కాపాడతాయి. ఇలా బీర్తో పలు ప్రయోజనాలను పొందవచ్చు. కానీ మోతాదులో సేవిస్తేనే ఈ లాభాలుంటాయి.